హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. సొంత గడ్డ ఇందూరు గడ్డకు mahesh kumar goud ఏం చేస్తాడు? నిజామాబాద్ ఆసక్తిగా ఎదురుచూస్తోంది. కింది స్థాయి నుంచి ఎదిగి వచ్చిన ఒక బీసీ లీడర్ ఈరోజు పీసీసీ చీఫ్గా రాష్ట్ర పార్టీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సారథ్యం పగ్గాలు చేపట్టారు. అధిష్టానం వద్ద వీర విధేయుడిగా పేరున్న mahesh kumar goud అంచెలంచెలుగా ఎదుగుతూ తనకంటూ రాజకీయాల్లో ఓ ప్రత్యేకతను ఏర్పరచుకున్నాడు. అందరూ వాడిగా ముద్రపడ్డాడు, అందరితో మంచిగా ఉంటాడు. అధిష్టానం చెప్పిన ప్రతి పనిని భుజానేసుకొని పార్టీ పటిష్టతకు ఆది నుంచి పాటుపడుతున్న లీడర్గా ఆయన ఎదిగి వచ్చాడు. అందుకే ఈరోజు అధిష్టానం ఆయన వీర విధేయతకు విధేయతకు పట్టం కట్టే పీసీసీ చీఫ్ పదవిని అప్పగించింది. బాధ్యతలు రాష్ట్ర పార్టీ కీలక బాధ్యతలు ఆయన భుజస్కంధాలపై వేసింది. నిజామాబాద్ జిల్లాకు చెందిన mahesh kumar goud అక్టోబర్ నాలుగున పీసీసీ చీఫ్ ప్రమాణ స్వీకారం తర్వాత ఆయన నిజామాబాద్ గడ్డకు చేరుకోనున్నారు. దానికి సంబంధించి పాత కలెక్టరేట్లో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆరుగురు మంత్రులు, పెద్ద ఎత్తున లీడర్లు, ప్రముఖులు అందరూ కూడా ఈ కీలకమైన ఈ సమావేశానికి హాజరు కానున్నారు. అయితే ఆసక్తిగా ఇప్పుడు అంటే నిజామాబాద్కు సంబంధించి డి డి శ్రీనివాస్ తర్వాత మళ్ళీ ఒక బీసీ నేత mahesh kumar goud, గౌడ సామాజిక వర్గానికి చెందిన మహేష్కు పీసీసీ బాధ్యతలు అప్పగించింది అధిష్టానం. ఒక బీసీకి పట్టం కట్టింది. అయితే నిజామాబాద్ దశాబ్దాల కాలంగా అభివృద్ధికి నోచుకోకుండా అట్లా వెనుకబాటు గురవుతూ వస్తూ ఉంది. ఎంతో హేమాహేమి లీడర్లున్నా, ఎంతోమంది మంత్రిత్వ పదవులు ఇక్కడ మంత్రి పదవులు చేపట్టినా పెద్దగా చేసింది ఏం లేదు, నిజామాబాద్కు ఒరిగింది కూడా ఏం లేదు. ఇప్పుడు అంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. అందుకోసమే mahesh kumar goud ఏం చేస్తాడు, నిజామాబాద్కి ఏం చేయబోతున్నాడు, రాజకీయంగా పార్టీని పటిష్టపరచడంలో రేపు రానున్న ఎన్నికలు ఏవైనా కానీ దాంట్లో కాంగ్రెస్ విజయభేరి మోగించడంలో mahesh kumar goud పాత్ర కీలకంగా ఉంటుంది, దాన్ని కాదనలేరు. కానీ అంతకు మించి జీవన ప్రమాణాలు, అక్కడ జిల్లా ప్రజల జీవన ప్రమాణాలు పెంపొందించడంలో, అభివృద్ధి విషయంలో, ఇంకా ప్రాజెక్టులు రప్పించే విషయంలో పారిశ్రామికంగా నిజామాబాద్ చాలా వెనుకబాటు గురైన ప్రాంతంగా చెప్పొచ్చు. ఒక సుర్జిత్ స్టార్చ్ మిల్లు, లేకపోతే ఇంకేదో చిన్నపాటి చిన్న చిన్న పరిశ్రమలు తప్ప చెప్పుకోదగ్గ పరిశ్రమలే లేవు, ఉపాధి లేదు. అందరూ హైదరాబాదో ఇంకేటో ఏటో చూడాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఒక మాస్టర్ ప్లాన్ అయిన తర్వాత దీనికి ఒక ఇండస్ట్రియల్ జోన్ ఏర్పాటు చేసిన తర్వాత దీంట్లో పెద్ద పెద్దపాటి పరిశ్రమలు తీసుకొస్తే కనుక నిజామాబాద్ ప్రజలకు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు mahesh kumar goud. ఇప్పుడు అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నది కూడా దానికోసమే. ఎందుకంటే గత ప్రభుత్వం ఒక IT hub అని, లేకపోతే ఇంకో న్యాక్ సెంటర్ అని ఏర్పాటు చేసింది. దానివల్ల లోకల్ ప్రజలకు పెద్దగా ఒరిగింది ఏం లేదు, చెప్పుకోవడానికి పేరు తప్ప దానివల్ల ఉపాధి ఏం కల్ కల్పించలేదు. అయితే న్యాక్ సంబంధించి చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి. అది సెంట్రల్ గవర్నమెంట్ అయినా కానీ ఒక స్కిల్డ్ దాంట్లో పని నేర్పించేసి ఇంజనీర్లుగా మార్చడంలో, స్కిల్డ్ వర్కర్లుగా మార్చడంలో ఉపయోగపడుతుంది. దాన్ని కూడా స్ట్రెంథన్ చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు కీలకంగా పరిశ్రమల ఏర్పాటు. జక్రాన్పల్లి మండల్లో గతంలో వెయ్యి ఎకరాలు సేకరించారు ఎయిర్పోర్ట్ కోసం. అది అది ఏళ్ళ తరబడి అట్లా పెండింగ్లో వస్తూనే ఉంది. పరిశ్రమ అంటే అనుమతులు రాలేదని అదని ఇదని దాన్ని పెండింగ్లో పెట్టేశారు. దీనిపైన mahesh kumar goud కీలకంగా ఫోకస్ చేస్తే కనుక ఇది చాలా ఇది ఒక టర్బో హబ్గా మారి పెద్దగా ఒక నిజామాబాద్కు ఒక పెద్ద ఫోకస్ వచ్చేసి అభివృద్ధి పథంలో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అక్కడ ఉపాధి అవకాశాలు కూడా మెరుగయ్యే అవకాశాలు ఉన్నాయి. దాంతో పాటుగా ఇప్పుడు అక్కడ గుండారంలో ఒక నాలుగు వందల ఎకరాల అసైన్ భూమి ఉంది. గతంలో జర్నలిస్టులకు అక్కడ కవిత ప్లాట్లు ఇప్పిస్తామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత ఆ ప్లాట్లు కూడా రద్దు అయిపోయింది, ఎవరికి రాలేదు. అక్కడ అసైన్మెంట్ భూమి చాలా అద్భుతంగా ఉంది. అక్కడ ఒక బ్యాటరీల ఫ్యాక్టరీ కావచ్చు, ఇంకా పెద్ద పార్టీ పరిశ్రమ ఏర్పాటు కోసం అనువైన స్థలం నిజామాబాద్లో చాలా ఉంది. ఇట్లా వీటిపైన పారిశ్రామికవేత్తలతో పరిశ్రమల తోడ్పాటు విషయంలో mahesh kumar goud మాట్లాడితే కనుక, కూర్చోబెట్టి వాళ్ళకి కావాల్సిన ప్రోత్సాహకాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పిస్తామని మాట్లాడితే అద్భుతంగా నిజామాబాద్ ఒక ప్రగతి పథంలో తీసుకుపోయే అవకాశం ఉంది. ఒక రింగ్ రోడ్ ఏర్పాటు చేసుకునేంత వీలు కూడా ఉంది. ఎందుకంటే ఒక సిద్దిపేట, ఒక గజ్వేల్, ఒక నల్గొండ ఇట్లాంటి చిన్న చిన్న జిల్లాలు, అంటే నిజామాబాద్ జిల్లాతో పోలిస్తే చాలా చాలా చిన్న జిల్లాలకు రింగ్ రోడ్లు వేసుకున్నారు. నిజామాబాద్ని ఎవరు పట్టించుకోలేదు. అందరూ కూడా ఇక్కడ నుంచి ఎదిగి వచ్చిన నాయకులే తప్ప హైదరాబాద్కు చూడడమే తప్ప వాళ్ళు అక్కడ ఉండి ఏదో చేద్దాము, పుట్టిన గడ్డకి ఏదో చేద్దామనే తపన ఉన్న వాళ్ళు ఇప్పటివరకు కనిపించలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కీలకమైన పదవిలో ఉన్న mahesh kumar goud ఇది చేస్తారనే ఆశ చాలామందిలో ఉంది. దాంతోపాటు సుదర్శన్ రెడ్డికి హోమ్ మినిస్టర్ ఇస్తారని చెప్పేసి కూడా ప్రచారంలో ఉంది. ఆయనకు ఇచ్చే అవకాశాలే ఉన్నాయి. అట్లా సుదర్శన్ రెడ్డిని ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డిని కలుపుకొని పోయి mahesh kumar goud ఏదైనా సాధించవచ్చు ఆయనకు. ఎందుకంటే అధిష్టానం వద్ద మంచి పలుకుబడి ఉంది, ప్రభుత్వం వద్ద ఆయన పరపతి చెల్లుబాటు అవుతుంది. ఈ ఈ సమయంలో ఇందూరు గడ్డ, ఇందూరు నుంచి ఎదిగి వచ్చిన లీడర్గా ఇందూరు గడ్డ ఆయన కోసం ఆసక్తిగా చూస్తుంది, తన కోసం ఏం చేస్తారని. అందుకోసం నిజామాబాద్పై మహేష్ ప్రత్యేక ముద్ర వేసుకునే క్రమంలో వీటిపై దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.